దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుయేసు నామములో మీకు నా వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఓ ప్రత్యేకమైన అంశమును మీ ముందుకు తీసుకొస్తున్నాను పరిశుద్ధాత్మ ద్వారా. అది ఏమిటి అంటే, సంఘములో స్త్రీలు మౌనముగా ఉండవలెను. ఇది పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 34వ వాక్యంలో పౌలు గారు ప్రకటించారు. సంఘములో స్త్రీలు మౌనంగా ఉండాలి. ఇది ఒక కాంట్రవర్సల్ సబ్జెక్ట్. నేటి క్రైస్తవ సమాజం కన్ఫ్యూషన్లో పడవేసిన అంశం. పరిశుద్ధాత్మ ద్వారా ఈ విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకుందాం ప్రియులారా. సంఘములో స్త్రీ పాత్ర మౌనముగా ఉంటే దేవుని దృష్టిలో స్త్రీ పాత్ర ఏంటి అనేది ముందు నేను మీకు చెప్తాను. సంఘములో స్త్రీ మౌనంగా ఉంటే దేవునిలో స్త్రీ పాత్ర ఎలా ఉందో మొదటిగా మీకు నేను చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం ప్రియులారా. మీ పరిశుద్ధ గ్రంథాలు తెరచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 11, 12 వాక్యాలు నేను చదువుతున్నా. అయితే ప్రభువునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు. స్త్రీ పురుషుని నుండి ఎలాగూ కలిగెను, అలాగే పురుషుడు స్త్రీ మూలముగా కలిగెను గాని సమస్తమైనవి దేవుని మూలముగా కలిగి ఉన్నవి. వారిద్దరూ సమానమని దేవుని దృష్టిలో తెలియపరచబడుతుంది. స్త్రీ పురుషులు సమానం. తర్వాత గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27, 28 వాక్యాల్లో పౌలు గారు సంఘాలలో స్త్రీలు మౌనంగా ఉండాలని వారికి ఉపదేశించడానికి కానీ నేను ఒప్పుకోను, సెలవేను అని చెప్పడం జరిగింది.
అదే పౌలు గారు చెప్పుచున్నారు. చూడండి ప్రియులారా, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. యేసుక్రీస్తునందు మీరు ఏకంగా ఉన్నారు. స్త్రీ పురుషుడు అని భేదం లేదు, మీరు ఏకంగా ఉన్నారు. అంటే దేవుని దృష్టిలో స్త్రీ పురుషులు సమానము అని మనం ఈ రెండు వాక్యాల్లో తెలుసుకున్నాం. అయితే పౌలు గారికి వచ్చిన సమస్య ఏంటి? సంఘాలలో స్త్రీలు మౌనంగా ఉండాలి అని చెప్పుటలో ఉన్న ఆంతర్యం ఏమిటి? ఈరోజు ఆ విషయాలను మనం తెలుసుకుందాం ప్రియులారా. ఒకసారి చూడండి, తీతుకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 5వ వాక్యంలో, యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును మంచివారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలనని బోధించుము. ప్రియులరా, సంఘములో స్త్రీలు మౌనంగా ఉండాలని చెప్పిన పౌలు గారు ఇంటి దగ్గర మంచి ఉపదేశకులుగా ఉండాలి అని చెప్తున్నాడు. మంచి ఉపదేశకులుగా ఉండాలి. ఎవరైనా స్త్రీలు మీ ఇళ్ళ దగ్గర మీ భర్తలను అడిగి వారి ద్వారా మీరు నేర్చుకోండి అని చెప్పడం జరిగింది. వారు రక్షణ పొంది ఉంటే సహోదరులు వారికి ఉన్న ఆత్మీయ స్థితిని వీరు నేర్చుకుంటారు. వీరికే రక్షణ లేకపోతే, వారి భర్తలకే రక్షణ లేకపోతే ఇంటి దగ్గర వారి దగ్గర నేర్చుకునేది ఏముంటుంది? కనుక మీరు మంచి ఉపదేశకులై ఉండాలి. సంఘములో మాత్రమే కాదు, సమాజంలో వారు ఎక్కడైనా సరే స్త్రీలు మంచి ఉపదేశకులుగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు. నా ప్రియ దేవుని పిల్లరా, దైవజనులు Thandri Sannidhi వ్యవస్థాపకులు శాలెం రాజుగారు, ఆ పాస్టర్ గారు వారి దగ్గర ఒక ముగ్గురు స్త్రీలు ప్రతిరోజు కొన్ని గ్రామాలు దర్శించి దేవుని వాక్యం బోధించి ఆ ముగ్గురు సహోదరులు 2000 ఆత్మలకు పైగా సంఘములోనికి నడిపించారట. వారు మౌనంగా ఉంటే ఆ 2000 ఆత్మలు దైవజనులు పొందేవారా? ఆ సంఘాలకు వచ్చి ఉండేవారా? సంఘములలో స్త్రీలు మౌనంగా ఉండాల్సిందే అంటే మరి పాటలు ఎవరు పాడతారు? ఎవరు ప్రార్థన చేస్తారు? అవసరమున్న చోట ఎవరు ప్రసంగాలు చేస్తారు? మరి శాలెంరాజు గారి యొక్క ఆ యొక్క సంఘంలో ఆ ముగ్గురు స్త్రీలు వారిని చూపించడం జరిగింది. వారి యొక్క ప్రయాసం గురించి ఆయన సాక్ష్యం చెప్పడం జరిగింది. కనుక ఉపదేశం సంఘములో నేర్చుకునే స్థితి, బోధించుకునే స్థితి కలిగి ఉంటే వారు ఎక్కడైనా కొన్ని ఆత్మలు సంపాదించగలుగుతారు. మీకు ఒక సంగతి చెప్తాను ప్రియులారా. మన సంఘానికి దైవజనుడు పాస్టర్ గారు, పాస్టర్ గారు భార్య పాస్టమ్మ అయి ఉంటేనే కదా ఆ సంఘం క్షేమంగా ఉంటుంది. పాస్టర్ గారేమో సువార్త చెప్తాడు, వాక్యం చెప్తాడు. ఈ పాస్టమ్మ గారేమో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ఏదో ఉద్యోగం చేసుకుంటూ అని బైబిల్లో ఉందా? సంఘ కాపరి, ఆ సంఘ కాపరి భార్య పాస్టర్ గారు తన సహచరిని సతీమణి ఆమె కూడా సేవా పరిచర్యలో పిలువబడిన అనుభవం ఉంటేనే కదా ఆ సంఘము ఆత్మీయంగా ఉంటుంది. దానికి ఒక వాక్యం చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 3వ వాక్యం. క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. క్రీస్తు యేసునందు నా జత పనివారైన, నా జత పనివారైన అన్నప్పుడు ఆయన పేరు మాత్రమే ఉండాలి, అకుల పేరు మాత్రమే ఉండాలి. మొదటిగా ప్రిస్కిల్లా పేరు వచ్చింది, తర్వాత అకుల పేరు వచ్చింది. వారిద్దరూ దైవ సేవలో ఉన్నారు, వారిద్దరూ సేవా పరిచర్యలో ఉన్నారు. కనుక భర్త ఏమో సేవకుడు, భార్య ఏమో ఉద్యోగస్తురాలా. ఇదే బైబిల్ మీకు బోధించింది.
మనం లూకా సువార్త మొదటి అధ్యాయంలో 5వ వాక్యంలో యాజకత్వంలో ఉన్న యాజకుడైన జెకర్యా తన సతీమణి గారైన ఎలిజబెతు అహరోను కుమార్తె అని ఉంది అక్కడ. అంటే యాజకత్వంలో ఆమె కొనసాగుతుంది, యాజకత్వంలో ఉంది ఆమె. బట్టి సంఘములలో స్త్రీలు మౌనంగా ఉండాలి అంటే స్త్రీ స్థాయిని తగ్గించి పౌలు గారు మాట్లాడడం లేదు. అక్కడ జరిగిన విషయం చెప్పట్లేదు. అందుకనే ఇది చాలా కన్ఫ్యూషన్లో ఉంది నేటి సంఘాలలో. ఇది ఒక కాంట్రవర్షియల్ సబ్జెక్టుగా మిగిలిపోయింది. కొన్ని విషయాలు మీకు నేను చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. మొదటిగా యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత మగ్దలేని మరియ వచ్చి ఆ సమాధి దగ్గర చూచినప్పుడు అది తెరవబడి లోపల ప్రభువారి యొక్క కొన్ని బట్టలు అక్కడక్కడ పడిపోయి ఉండడం చూచి వెళ్ళి మరి అక్కడ కొంతమంది శిష్యులకు, ఇద్దరు శిష్యులకు చెప్పినట్టు ఆమెతో పాటు వచ్చారు. పేతురు గారు, యోహాను గారు వచ్చి వారు కూడా లోపల చూశారు, ఆ ప్రభువు లేచాడు అని తెలుసుకుని వారు వెంటనే వెళ్ళిపోయారు. మనం యోహాను సువార్త 20వ అధ్యాయంలో మొదటి నుండి 10 వాక్యాలు చదువుతున్నప్పుడు అక్కడ ఉంటుంది ప్రియులారా. వారు వెంటనే వెళ్ళిపోయారు. కానీ ఈమె మగ్దలేని మరియ సమాధి దగ్గర ఏడ్చుకుంటూ ఉన్నప్పుడు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావని ప్రభువారు పలకరించడం, తోటమాలి అనుకొని, అయ్యా మీరేమైనా ప్రభువును తీసుకువెళ్ళిపోయారేమో అని అడిగినప్పుడు మరియాని పలకరించి తన ప్రేమను తెలియపరిచినాడు. ఆయన చనిపోయి తిరిగి లేచిన విధానాన్ని గురించి తెలియపరిచినారు. ఈ విషయమంతా శిష్యులకు తెలియచేసింది ఆ మగ్దలేని మరియ. యోహాను సువార్త 20వ అధ్యాయం 18వ వాక్యంలో మొట్టమొదటి సువార్తికురాలు మగ్దలేని మరియ. దేవుని యొక్క దృష్టిలో, దేవుని స్థానంలో స్త్రీ పాత్ర చాలా అమూల్యంగా ఉంది, ఉన్నతంగా ఉంది.
ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, స్త్రీలు ఎందుకు మౌనంగా ఉండాలని పౌలు గారు చెప్పడం జరిగింది. ఆ విషయం మనం తెలుసుకుంటే మంచిది కదా. ఒకసారి మనం 14వ అధ్యాయం 32, 33 వాక్యాలు నేను చదువుతున్నాను. మరియు ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనంలో ఉన్నవి, అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాడు. ఏంటి అక్కడ అల్లరి? అక్కడ వారు ప్రవచిస్తూ ఉన్నారు, అక్కడ భాషలు మాట్లాడుతూ ఉన్నారు, ఒక అల్లరి అక్కడ జరుగుతుంది. చూద్దాం ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 39 నుండి 40 వాక్యాల్లో, కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి, భాషలతో మాట్లాడుట ఆటంకపరచుడి గాని సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి. ఇప్పుడు అక్కడ అల్లరి జరుగుతుంది. పెచ్చుగా స్త్రీల స్వరాలు, స్త్రీల ఆధిపత్యం అక్కడ ఉంది. కనుక స్త్రీలైన వారు సంఘాలలో ఏ విషయంలో ఆయన మౌనంగా ఉండమన్నాడు అనేది ఇక్కడ మనకు చాలా స్పష్టంగా మనకు తెలియపరచబడుతుంది. మీకు ఒక సంగతి చెప్తాను. పురుషులు ఉండంగా స్త్రీలు వచ్చి నేను వాక్యం చెప్తానండి అని ఎవరైనా అంటారా? ఎవరు అనరు. పురుషులు ఉన్నప్పుడు ఏ స్త్రీ కూడా నేను మాట్లాడతానని అనరు. వారు పురుషులకే ప్రాధాన్యత ఇస్తారు. పురుషులు ఒకవేళ అవకాశం ఇస్తే సాక్ష్యం చెప్పడానికో, లేకపోతే చక్కని వర్తమానం అందించడానికో, దేవుడు ఏ రీతిగా మనకు ఇక్కడ అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 28వ వాక్యంలో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన ఆ సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మిమ్మను గూర్చియు జాగ్రత్తగా ఉండమని చెప్పబడింది. దేని గూర్చి దేవుడు అప్పగిస్తాడో సంఘములో స్త్రీ పాత్ర దేనిని గురించి దేవుడు అప్పగిస్తాడు అంటే, సహజంగా దైవజనులు మనకుంటారు. హెబ్రీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయం 7వ వాక్యం, 13వ వాక్యం, వారు మనకు వాక్యం చెప్పే నాయకులుగా ఉంటారు. వారు ఒకవేళ ప్రసంగించడానికో, సాక్ష్యం ఇవ్వడానికో, పాటలు పాడడానికో అవకాశము వచ్చినప్పుడు, స్త్రీలకు కూడా అవకాశం వచ్చినప్పుడు వాడబడతారు. స్త్రీలు మౌనంగా ఉండాల్సిందే అంటే ఎలాగా? దేవుడు వారికి ఇచ్చిన కొన్ని ఆధిక్యతలు శ్రేష్టమైనవి. మీకు అపోస్తుల కార్యముల గ్రంథంలో యోవేలు ప్రవక్త ద్వారా తెలియపరిచిన ప్రవచనం 2వ అధ్యాయం 16 నుండి 18 వాక్యాల్లో, అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనము కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. ఆ దినముల యందు నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు. కనుక ఈరోజు ప్రియ దేవుని ప్రియులారా, యోవేలు గ్రంథంలో 2వ అధ్యాయం 28, 29 వాక్యాలు ఆనాడు ప్రవచించిన ఆ వాక్యాలు ఇక్కడ పరిశుద్ధాత్మ ద్వారా ఆ పెంతెకోస్తు దినాన్న దేవుని యొక్క పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 16 నుండి 18 వాక్యాల్లో, అంత్యదినములలో నా ఆత్మను మీ కుమారుల మీద మీ కుమార్తెల మీద నేను కుమ్మరిస్తాను, నా దాసురాండ్ర మీదను దాసుల మీద కుమ్మరిస్తాను, వారు ప్రవచిస్తారు. ప్రవచిస్తారు ప్రవచిస్తారు అంటే దాని అర్థమేమిటి అంటే, ప్రవక్తలు ప్రవచిస్తారు. ఏమని ప్రవచిస్తారు అంటే, యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం 18వ వాక్యంలో యిర్మీయా గ్రంథంలో ఉన్న ఈ మాట ఏంటంటే, ప్రవక్తలు వాక్యాన్ని ప్రవచిస్తారు. ఒక భావం ఏంటంటే వారు బోధిస్తారు. వారు బోధిస్తారు. మీ కుమారులు మీ కుమార్తెలు సంఘములలో పరిశుద్ధాత్మ ద్వారా నింపబడి వారు బోధిస్తారు. ప్రవచిస్తారు అంటే వారు బోధిస్తారు. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయంలో 24వ వాక్యంలో ఆ ఉపదేశం, ఆ బోధ విని అవిశ్వాసులైన వారు అనేకులు వారి రహస్య పాపాలు ఒప్పుకొని వారు రక్షణ పొందుతారు.
అయితే ఎందుకు ఆయన మౌనంగా ఉండమన్నాడు అంటే, ఒక క్రమమైన పద్ధతిలో ఆ సహోదరులు ఆనాడు పౌలు గారి యొక్క ఆధిపత్యంలో జరుగుతున్న ఆ సంఘంలో క్రమముగా ఆ కార్యక్రమం జరగట్లేదు. ఈరోజు మన సంఘంలో ఒక దైవజనుడు ఉన్నప్పుడు దైవజనుని యొక్క ఆధిపత్యంలో మనం నడుచుకోవాలి. ఆయనకి ఎరుకు లేకుండా మనం ఏమీ చేయకూడదు. సహజంగా పురుషులు ఉండగా ఏ సహోదరి నేను మాట్లాడతానని ముందుకు రాదు. ఇక్కడ తిమోతి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వాక్యంలో, స్త్రీ మౌనంగా ఉండవలసినదే కానీ ఉపదేశించుటకనిను పురుషుని మీద అధికారము చేయుటకనిను ఆమెకు సెలవేను. ఇప్పుడు సహజంగా ఏ స్త్రీ కూడా పురుషుని మీద పెత్తనం చేయదు. ఆ దినాల్లో పురుషుడు ఉండగా బోధించడానికి తగిన బోధకులు ఉండగా నేను కూడా బోధిస్తాను అని ముందుకు వచ్చే కొంతమంది ఉన్నారు. అక్కడ ప్రవచించేవారు ఉన్నారు. అక్కడ కొంత గలిబిలి జరుగుతుంది. కనుక నేను సెలవీయను అని ఒక ఆత్మీయ తండ్రిగా వారిని ఆటంకపరిచాడు, అడ్డుపరిచాడు. దాన్ని తీసుకొచ్చి సార్వత్రిక సంఘానికి వేసి సంఘాలలో స్త్రీలు మౌనంగా ఉండవలసిందే అంటే ఎట్లాగా? ఈరోజు ప్రియ దేవుని పిల్లలారా, చాలామంది ఏమంటారంటే, ఆ తర్వాత చెప్పారు కదండి, ఏమని? ఆదాము మోసపరచబడలేదు, స్త్రీ మోసపరచబడి అపరాధంలో పడిపోయింది, కనుక స్త్రీకి అంత ప్రాధాన్యత లేదు అని మీరు నాతో మాట్లాడొచ్చు. ప్రియులరా, మనం ఆదికాండంలోకి వెళ్ళి ఏదైనా తోటలో జరిగిన విషయాన్ని కాస్త తలపోస్తున్నప్పుడు ఆదాము అని పిలిచినప్పుడు నేను దిగంబరునై చెట్ల మధ్య దాగుకొని ఉన్నాను అని చెప్పాడు ఆదాం గారు. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, తినవద్దన్న పండు ఏమైనా తిన్నావా? నేను ఆజ్ఞాపించాను కదా తినకూడదని, ఆ పండు ఏమైనా తిన్నావా అంటే ఏం చెప్పాడు చూడండి, ఆదికాండం 3వ అధ్యాయం 12వ వాక్యంలో, అందుకు ఆదాం, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకీయగా నేను తింటిని అనెను. ప్రియులరా, ఇప్పుడు అక్కడ చేయాల్సిన పని ఏంటంటే, ఆదాం గారు తప్పైపోయింది ప్రభువా, నా భార్య మోసపోయింది, నేను కూడా మోసపోయాను, తప్పు చేశాను అని అక్కడ క్షమాపణ కోరుకోవాలి. దాన్ని తీసుకొచ్చి అవ్వ మోసపోయింది, అపరాధంలో పడింది, మరి ఈయన కూడా పడ్డాడు కదా, ఈయన కూడా ఒప్పుకోలేదు కదా, ఆజ్ఞ అతిక్రమే పాపం, నేను కూడా అయ్యా నీ ఆజ్ఞను అతిక్రమించానని అతను అక్కడ ఒప్పుకోలేదు. కాబట్టి స్త్రీ పురుషులు ఇద్దరిది అక్కడ తప్పు కనబడుతుంది. ఇద్దరూ పాపం చేసిన వారే. అంతేగాని మొదట ఆమె పాపం చేసింది, ఆ తర్వాత ఈయన చేశాడు కాబట్టి సహోదరులు మీరు మా తర్వాతే మీరని వారిని వెనక నెట్టకూడదు. చాలామంది సహోదరి మణులు సంఘంలో ఎంతో పరిచర్య జరిగిస్తూ ఉన్నారు, ఎన్నో ఆత్మలను తీసుకొస్తూ ఉన్నారు. సంఘములలో మీరు మౌనంగా ఉండాల్సిందే అంటే ఇక ప్రార్థన చేయడానికి లేదు, బైబిల్ చదవడానికి లేదు, పాటలు పాడడానికి లేదు. మరి ఇక దేనికి వారు మందిరానికి వచ్చేది? దేనికి? బాగా ఆలోచన చేయండి. తీతుకు రాసిన పత్రికలో మీరు మంచి ఉపదేశకులుగా ఉండాలని పౌలు గారు చెప్పినప్పుడు మనకేం అర్థమవుతుంది? ఇక్కడ స్త్రీలు వేరు. కొరింథీ యొక్క ఆ సంఘంలో ఆ స్త్రీలు కాస్త గలిబిలి చేస్తూ ఉన్నారు, గందరగోళం చేస్తూ ఉన్నారు. అందుకనే క్రమముగా మర్యాదగా మీరు సంఘంలో ఉండాలి, దేవుడు అల్లరికి కర్త కాడు అని ఆ సంఘ స్త్రీల గురించి మాట్లాడాడు తప్ప సార్వత్రిక సంఘానికి సంబంధించినది కానే కాదు. ఈరోజు ప్రియ దేవుని పిల్లలరా, సంఘాలలో అని రాయబడి ఉంది కదండి. అవును, కొరింథీలో సంఘంలో సంఘాలు ఉన్నాయి. మరి ఇప్పుడు అంత్య దినములలో ఈ వేలు ద్వారా ప్రవచించిన ప్రవచనం అంత్య దినములలో పౌలు గారి దినాల్లో కాదు, ఈ దినాల్లో చూద్దాం. దేవుని ఆత్మ నేను మీ మీద కుమ్మరిస్తాను, మీరు ప్రవచిస్తారు అని దేవుడు చెప్పాడు. మరి సంఘములలో అనేక మంది బిడ్డలు ప్రవచిస్తున్నారు, అద్భుతమైన సందేశాలు ఇస్తున్నారు, అనేక రీతులుగా వాడబడుచున్నారు సహోదరులు. మరి వారి నోటికి స్టిక్కర్ వేసేద్దామా? దేవుడు ఎవరికి ఏ వరమిచ్చినాడో ఆ వరాన్ని బట్టి వాడబడాలి. దైవజనునికి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా తెలియపరచుచున్న విషయాలను బట్టి సంఘము నడిపించబడుతుంది. మీకు ఒక సంగతి చెప్తాను ప్రియులారా. ఇక్కడ యోహాను రాసిన రెండవ పత్రికల్లో ఏర్పరచబడినదైన అమ్మగారికి అని ఉంది. క్రీస్తు యేసునందు ఏర్పాటులో ఉన్న అమ్మగారు, ఈమెను ఏమనాలి? ఒక దైవ సేవకురాలు, గౌరవప్రదమైన ఒక అమ్మగారు, ఆత్మలను సంపాదించిన, ఆత్మలను కాయిచున్న ఒక అమ్మగారు మాకు ఇక్కడ కనబడుతుంది ప్రియులారా. కాబట్టి సంఘములో స్త్రీ పాత్ర మౌనంగా ఉండవలసిందే అని ఆ సంఘానికి అది వర్తిస్తుందేమో, కానీ ఇక సార్వత్రిక సంఘానికి అది వర్తించదు. మీకు ఒక వాక్యం చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 11, 12 వాక్యాలు. నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది. కనుక మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క ఒప్పచెప్పవలసి ఉంది. దేవునికి అప్పగించే ఒక దినం రాబోతుంది. ఆ దినాన్న మనము ఎలా ఉండాలంటే ప్రతి నోరు దేవుని నామాన్ని స్తుతించే నోరుగా ఉండాలి. ప్రతి నోరు అంటే పురుషుల నోరేనా? ఎక్కడ నా నామములో ఇద్దరు ముగ్గురు కూడుకుంటారో వారి మధ్య నేను ఉంటానని చెప్పినాడు దేవుడు. వాళ్ళు స్త్రీ పురుషులు కావచ్చు, లేకపోతే యవనస్తులు, లేకపోతే ఎక్కడ ఆయన నామములో కూడుకుంటారో వారి మధ్య నేను ఉంటానని ప్రభు సెలవిచ్చినారు. కనుక ప్రతి నోరు, ప్రతి మోకాలు వంగాల్సిందే, ప్రతి నోరు స్తుతించాల్సిందే. లేదమ్మా, స్త్రీలు స్తుతించకూడదు, స్త్రీలు ప్రార్థించకూడదు, స్త్రీలు మరి ఉపదేశించకూడదు. నా ప్రియ దేవుని పిల్లలరా, దేవుడు ఎవరికి ఆయన తన ఆత్మ ద్వారా కృపావరములను దేవుడు ప్రసాదిస్తే ఆ ప్రకారంగా దైవజనులు నడిపింపులో సంఘము కొనసాగుతూ ఉంటుంది. అలా ఉండడానికి మనము ప్రయాసపడాలే కానీ సంఘములో స్త్రీ మౌనంగా ఉండాలని చెప్పి, వాళ్ళ సంఘములో స్త్రీ పాత్ర మౌనంగా ఉండడమే అని చెప్పేసి అన్ని విషయములలో వారిని మనము తక్కువగా ఆలోచన చేయక, మీకు ఒక సత్యం చెప్తాను ప్రియులరా, బోధించే బోధకులకు, మంచి విశ్వాస భక్తిలో ఉన్నవారికి మొట్టమొదటిగా నీకు ఉపదేశం చేసింది ఎవరు?
నీ కన్న తల్లి జీవిత పాఠాలు, ఆత్మీయ సత్యాలు దావీదు మహారాజుకి, మోషేకు ఉపదేశము నేర్పించింది ఎవరు? వారి తల్లులు కాదా? నాకు నేర్పించింది నాకు తల్లి. కుటుంబంలో వారు మంచి ఉపదేశకులై మనకు బోధిస్తే ఈనాడు ఆ సంఘములో ఒక సేవకుని స్థానానికి వచ్చి ఎదుట ఉన్న నీ కన్న తల్లికి స్త్రీలు మౌనంగా ఉండాలని నువ్వు బోధించినప్పుడు ఆమె వింటే ఎలా ఉంటుంది? ఆమె బోధ ద్వారా కదా నువ్వు ఈ స్థాయికి వచ్చింది, ఆమె ప్రార్థన ద్వారాగా నీవు ఈ స్థాయికి వచ్చింది. కనుక ఆమె మొట్టమొదటి ఉపదేశకురాలు తల్లి.